వందనాలండి. ఈరోజు May 29. పౌలు మనకు చెప్పిన ఒక మంచి సలహా, సమయాన్ని పోనీయద్దు, వ్యర్థం చేసుకోవద్దు అని అర్థం. ఎఫెసీ 5:15లో దినములు చెడ్డవి గనక మీరు సమయంను పోనీయక సరైన విధంగా వాడుకోండి అని పౌలు చెప్తూ ఉన్నాడు. సమయం పోనీయద్దు అంటే వ్యర్థం కానీయకుండా ప్రతి అవకాశంను వినియోగించుకోవాలి తప్పనిసరిగా సరైన విధంగా. ప్రతి మానవుడు గొప్ప శాస్త్రవేత్త అయినా అడుక్కు తినేవాడైనా ఏ భేదం లేకుండా రోజుకు 24 గంటలు దేవుడు మనకిచ్చాడు. ప్రతి క్షణానికి మనకు ఆ సమయాన్ని ఇచ్చిన దేవాదేవునికి లెక్కప్పు చెప్పాలి. ఎలా వాడాలి అని కొన్ని మీకు సలహాలు ఇస్తాను ఫ్రమ్ the Bible నుంచి. మీకు సొంతంగా కూడా అనేక ఆలోచనలు ఉండొచ్చు. దయచేసి ఈ విధానంలో మనం పోవాలి. దేవునికి ఇష్టమైన విధానంలో దేవుని చిత్త ప్రకారం మనం నడుచుకుంటే సరైన విధంగా మనం వాడుకుంటాం. మొదటిది, మరియలాగా దేవుని పాదాల దగ్గర కూర్చొని మనము సమయాన్ని వ్యర్థం చేయకుండా, సమయం పోనీయకుండా ఉండగలం. లూకా 10:38 నుంచి 42 వరకు చదవండి. అక్కడ మనం చూసేది ఏంటంటే, యేసుప్రభు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మరియ సమయం వ్యర్థం కాకుండా ఆయన పోనీయకూడదు అని చెప్పి ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన చెప్పే బోధలు వినింది. అయితే తన అక్క మార్త అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటూ విస్తారమైన పనులు పెట్టుకుంది. ప్రభు మరియను ప్రశంసిస్తూ మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను అన్నాడు. ప్రభు పాదాల దగ్గర చేరి వాక్యం వినుట వలన జ్ఞానయుక్తంగా మనము సమయము వాడుకుంటున్నట్టుగా తలంచొచ్చు. రెండవది, ఆత్మపూర్ణులై ఉండి రక్షణ మార్గంలో నడుస్తున్న విశ్వాసులందరూ కొరకు ప్రార్థన చేయాలి. అది ఎఫెసీ పత్రిక 6లో 18వ వచనంలో పౌలు చెప్తున్నాడు. అనునిత్యము జరుగుతున్న పోరాటంలో ప్రార్థన చాలా అవసరం. మనం అనునిత్యము మనకు తెలియకుండా కనపడని భయంకరమైన శక్తులతో పోరాడుతూ ఉన్నాం. అపవాది మనల్ని ఎప్పుడు కూడా అటాక్ చేస్తూనే ఉంటాడు. మరి అటువంటి సమయంలో అతనితో పోరాడాలి అంటే మనము సర్వాంగ కవచం ధరించుకోవాలి. దానికోసం ప్రార్థన చాలా అవసరం. మూడవది, ఇతర విశ్వాసులతో సహవాసం చేయటం ద్వారా మనము సమయం సద్వినియోగం చేసుకోవచ్చు. అపొస్తలుల కార్యం 2:42లో అపొస్తలుల బోధల యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి అని వాళ్ళని గురించి రాయబడింది మొదటి ఆది సంఘంలో వాళ్ళు. అయితే దానివల్ల ఆ విధంగా చేయడం వల్ల సువార్త చాలా త్వరగా విస్తరించింది అనే విషయం కూడా మనం గుర్తుంచుకోవాలి. నాలుగవది, దివారాత్రములు వాక్యం ధ్యానించుట ద్వారా అని కీర్తనకారుడు కీర్తన 1:2లో చెప్తూ ఉన్నాడు.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు దావీదు అర్ధరాత్రి మేల్కొనేవాడు. కీర్తన 119:62లో రాయబడి ఉంది. అంతేకాకుండా 119:148లో అతను ఏమంటున్నాడంటే, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరుచుకొందును అంటున్నాడు. అంటే రాత్రింబగళ్ళు దాని మీదనే ధ్యాస. దావీదుకు వాక్యం అంటే దుప్పి నీటి వాగుల కోసం ఆశపడినట్టుగా నేను వాక్యం కోసం ఆశపడుతున్నాను అంటాడు. అలాంటి ఆశ మనలో కూడా కావాలి. ఐదవది, దేవుని చిత్త ప్రకారమైన సత్క్రియలు చేయుట ద్వారా సమయం వ్యర్థం కానీయకుండా ఉండొచ్చు. నేడు అనబడు సమయం ఉండగానే మీ హృదయంలో కఠినపరచుకోకుండా ఇతరులకు సహాయపడండి అని హెబ్రీ 3:19-13లో చెప్తాడు. మరి సమయం పోనీయక సద్వినియోగం చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానం కలిగి నడుచుకొనుడి అని కొలస్సీ 4:5లో మనకు పౌలు బోధిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. పౌలు ద్వారా మీరు మాకు చెప్పిన సలహా మేము ఎప్పుడు పాటించేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.